ఇక కరెంటు లెక్కలపై ఎంక్వైరీ స్పీడప్, ఇదొకసారి గమనించండి. ఇక జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ నోటిఫికేషన్ జారీ. ఛత్తీస్గఢ్ ఒప్పందం. ఇగో ఈ ఛత్తీస్గఢ్ గురించి నేను గతంలో కూడా చెప్పిన, ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ప్లాంట్ల అవకతవకలు జరిగినాయి. దాంతోపాటు అవసరం లేని అంటే అంతకు మించి మనము కొనాల్సింది మూడు నాలుగు రూపాయలకు పర్ యూనిట్ అయితే పదమూడు నుంచి ఇరవై రూపాయలు పెట్టి కూడా పర్ యూనిట్ కొన్న సందర్భాన్ని మనం చూసినాము. దానికి అప్పులు కట్టలేక వాళ్ళకి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయల అప్పున్నాం మనం. దానికి కారణం ఏంటిదంటే కరెంటును తీసుకొచ్చి కొనుక్కొచ్చి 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 ఇక్కడ కను రెప్ప కొట్టినంతసేపు అయినా సరే కరెంటు పోవద్దని చెప్పి హైదరాబాద్ పవర్ ఐలాండ్ చేసిన అని చెప్పి గొప్పగా మన కరెంట్ ఇచ్చింది ఎక్కడికి వెళ్ళంటే కొనుక్కొచ్చి కొనుక్కొచ్చి మళ్ళీ అప్పులు వేసి అది తీసుకొచ్చి మన నెత్తి మీద వేసి ఏదో గొప్పగా ఇక్కడ ఏదో జనరేట్ చేసినట్టు, ట్రాన్స్కోను జెన్కోను డెవలప్ చేసినట్టు, ఆ వ్యవస్థల్ని నిజంగా అభివృద్ధి చేసినట్టు చెప్పడం కాదు, చేసింది పక్క రాష్ట్రంకి నుంచి అప్పు చేసి తీసుకొచ్చి మనకు కరెంట్ ఇచ్చారు. సరే కరెంటు పోకుండా ఇవ్వడం గొప్ప అయితే కావచ్చు, కానీ మరి ఆ అప్పులైతే కట్టాలి కదా. అప్పు ఎవరి మీద ఉన్నది? మరి కరెంటు బిల్లు పే చేయాల్సింది మనమే, చివరికి వాళ్ళు అప్పు చేసి కొనుకొచ్చిన దాన్ని కూడా కట్టాల్సింది మనమే. మనం రెండు రకాలుగా నష్టపోతున్నాం. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. కొనుకొచ్చిన కరెంటుకు వాడుకున్నందుకు బిల్లు మనమే కడుతున్నాము, ఆ కొనుకొచ్చిన కరెంటు మొత్తానికి మళ్ళా అప్పు చేస్తే మనమే కడుతున్నాము. ఇది అర్థం కావాలి, ఇది అర్థం కావాలి. అది అసలు సమస్య. ఛత్తీస్గఢ్లో అప్పుడు భూపేష్ బఘేల్ అని ముఖ్యమంత్రి ఉండే, ఆయన కూడా అదే చెప్పిండు, మీ ముఖ్యమంత్రి మొదలు మాకు రావాల్సిన బకాయిలు చెల్లించమని చెప్పి అడిగిండు. అప్పుడేదో తీన్మార్ మల్లన్న ఛాలెంజ్ చేసి తీసుకుపోయిన రైతులతో పాటు మీడియాలో నేను కూడా వెళ్తే ఆ భూపేష్ బఘేల్ చెప్పిన మాట ఏంటంటే, మా దగ్గర వడ్లు క్వింటాల్కి ఎంత ఇస్తున్నాము, ఎంత బోనస్ ఇస్తున్నాము, ఇదంతా పక్కకు పెడితే అవన్నీ మేము చెప్తాం, కానీ మొదలు మీరు కట్టాల్సిన కరెంటు బిల్లుకు డబ్బులు ఏదైతే ఉన్నాయో మాకు చెల్లించాల్సిన, మా రాష్ట్రానికి రావాల్సిన పైసలు మా పైలే పైసేతో బేజ్నేకలియా బోలో అని చెప్పిండు మాకు. అది పరిస్థితి ఆ రోజు. ఇక ఈ ఛత్తీస్గఢ్ ఒప్పందం యాదాద్రి ప్లాంట్ల నిర్మాణంలో అక్రమాలపై విచారణ హండ్రెడ్ పర్సెంట్ జరిగిన అక్రమాలు. జగదీశ్వర్ రెడ్డి ఏం చెప్తాడంటే, నీతులు సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి, ఏ ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జితో ఎయ్యరు ఎంక్వైరీ, ఏ ఎంక్వైరీ అయినా సరే మేము ఉన్నాం సిద్ధం, మేమేమి తప్పు చేయలేదు, నోరు కట్టుకొని పనిచేసినాం, కడుపు కట్టుకొని పనిచేసినాం అని చెప్పిండు కదా జగదీష్ రెడ్డి. ఇండ్ల గిట్ల బయటకు రావాలే కొడక అని చెప్పి అంటున్నారు. ఇండ్ల గిట్ల బయటకు రావాలే కొడక, నీ సంగతి ఉన్నది. ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి కూడా చెప్పిండు, నేను హోంమంత్రిని అయితే గిట్లా ఒక్క బీఆర్ఎస్ విడిచిపెట్ట అందరూ జైలు నూకుతా అని చెప్పిండు. అదంతా అవసరం లేదు, కానీ కనీసం ఈ ఈ ఇట్లా అక్రమాలు జరిగితే మాత్రం జగదీశ్వర్ రెడ్డి మాత్రం బండకేసి కొట్టాలి. ఎందుకంటే నీతులు చెప్పిండు కదా అసెంబ్లీలో, ఆయన మాట్లాడే మాటలు, ఆయన పొగరు, ఆ కథ అవన్నీ చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే నిజంగా ఇంత నిజాయితీగా ఉన్నారా, ఇంత నిక్కచ్చిగా ఉన్నారా? ఇంత నిజాయితీగా ఉంటే మీ అక్క పోయి అనలేందుకున్నది బొక్కలా చెప్పురు, అదనే చెప్పురు కదా. మీ అక్క తప్పు చేయనప్పుడు అనలేందుకున్నది? ఫోన్ ట్యాపింగ్లో రేపు పొద్దుగల మీ బాపు దొరికితే బాపు ఎందుకు పోతాడు జైలుకి? ధరణీల అక్రమాలలో దొరికితే కేసీఆర్ ఇట్లా కేటీఆర్ ఇట్లా పోతాడు. మరి మిగిలిన చివరికి కాళేశ్వరంలో హరీష్ రావును ఏం చేస్తారు?
ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఇలా ఇలా ఈ పని స్పీడప్ చేయాలి. మెయిన్గా ప్రజలకు ఎంత కోపం ఉందంటే వీళ్ళు చేసిన అభివృద్ధి కాదు, వీళ్ళు చేసిన అవినీతి మీద ఉన్న కోపం ఎక్కువ ఉన్నది. కవిత జైలుకు పోతే నిజంగా ప్రజలు తృప్తి పడ్డారు. ఎందుకో మరి నాకు కూడా అసలు అది కొంత విచిత్రం అనిపించింది. ఇంత ఆలోచన అంటే ఇంత పీక్గా ఆలోచిస్తారని అనిపించింది. కానీ నిజంగా వాస్తవమే. వాళ్ళ పని చేసిన పని ఒకటైతే అహంకారం ఇంకొకటి, చేసిన దానికంటే ఎక్కువ చెప్పుకోవడము, దానివల్లనే కవిత ఇవాళ జైలుకు పోయింది. ఇంకా రేపొద్దుగల ఈ జగదీశ్వర్ రెడ్డిని కూడా జైలుకు పట్టించే పని ఇది. ప్రజలు, నిపుణులు నుంచి వివరాలు, సూచనల సేకరణ, వ్యక్తిగతంగా పోస్టు ద్వారా సమాచార స్వీకరణ. ఇప్పటికే బీఆర్ఎస్ హయాంలోని సీఎండీలు, ఆఫీసర్లకు నోటీసులు. సుశీరా ఎవడి ఎవడి హయాంలో మరి సీఎండీలు, ఈ ఆఫీసర్లు? వంద రోజుల్లో ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చేలా వేగంగా చర్యలంటే ఈ వంద రోజులలో ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోలు, యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణంలో అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ కమిషన్ తన ఎంక్వైరీని స్పీడప్ చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో నిజ నిర్ధారణ కోసం ప్రజాభిప్రాయ సేకరణకు నోటిఫికేషన్ జారీ చేసింది. గురువారం నుంచి పది రోజుల్లో ఒప్పందాలకు సంబంధించిన వివరాలను రాతపూర్వకంగా సేకరించడానికి విద్యుత్ రంగ నిపుణులు, ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుని ఉంది. ఇందుకోసం బహిరంగ ప్రకటన విడుదల చేసిందంటే మొత్తానికి కరెంటు పైన, నీళ్లపైన, నిధులపైన, నియామకాలపైన ఎంక్వైరీ జరగాలి. ఎట్లా జరిగినాయి, గ్రూప్ వన్ పేపర్ ఎట్లా లీక్ అయింది, దాంతోపాటు దానిపైన ఎంక్వైరీ ఏం జరుగుతూ ఉంది, ఆ టైంలో ఎవడున్నాడు, అవుట్సోర్సింగ్ ఉద్యోగం చెప్పి చేతులు దులుపుకున్నటువంటి కేటీఆర్ దొరకబట్టాలనా, కంప్యూటర్లు ఏనో కంప్యూటర్ పని చేయకపోతే నా తప్పు అవుతుందా అని చెప్పి అన్న కేటీఆర్ని మరి ఎట్లా ఏం చేస్తారు? మరి అన్నీ కూడా బయటికి రావాలి. గత ప్రభుత్వంలో జరిగిన ప్రతి తప్పు బయటికి రావాలి, ప్రతి లోపం బయటికి తీయాలి, ప్రతి అవినీతి బయటకు తీసుకురావాలి, ప్రతి అక్రమాన్ని కూడా బయట ప్రజలకు చూపెట్టాలి. ఇది రేవంత్ రెడ్డి ముందున్నటువంటి అతిపెద్ద టాస్క్. తను ఇచ్చిన హామీలు అవన్నీ కూడా ఎవరు అడుగుతలేడు. ఫస్ట్ ఏమాయ వీళ్ళ మీద ఎంక్వైరీ, మీరు మీరు ఒక్కటా మరి, మీరు మీరు దొంగలా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అది రాకుండా ఉండాలంటే డెఫినెట్గా ఎంక్వైరీ స్పీడప్ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం.